Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా Popular TV నెట్వర్క్.
ప్రధానంగా telangana లో congress పార్టీ అధికారంలోకి వచ్చి నెల రోజులు కావస్తుంది. ఈ నెల రోజులు అయిన నేపథ్యంలో సిక్స్ గ్యారంటీస్ ఏవైతే congress పార్టీ అమలు చేస్తానని చెప్పేసి చెప్తున్నదో ఆ సిక్స్ గ్యారంటీస్ పథకాలను అమలు చేయక చేయడం ఎట్లా, చేయకుంటే తామేం చేయబోతున్నాం అనేది ఇప్పుడే ప్రతిపక్ష పార్టీగా కూర్చున్న బీఆర్ఎస్ ఆరోపణలు చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. సో వీటన్నింటిని అంటే తాజా రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉన్నాయో వాటితో మనం వాటిపై మనతో మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు మాజీ ఎమ్మెల్సీ Kapilavayi Dileep kumar గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే.
చెప్పండి అన్న, అంటే ఈ congress పార్టీ అధికారంలోకి వచ్చిన నెల రోజుల పరిపాలన ఏ విధంగా అనిపిస్తున్నది మీకు?
డెఫినెట్లీ గతంలో కంటే ఒక గుణాత్మకమైన మార్పు మాత్రం ఉంది అడ్మినిస్ట్రేషన్ లోపల. ఎందుకంటే మనం ఇప్పటికే చాలా డిపార్ట్మెంట్ల రివ్యూ సీఎం చేయడం, ఎవ్రీడే మెరాథన్ మీటింగ్స్ పెట్టడం అనేది చూస్తున్నాం. దానికి అనుగుణంగానే పోలీస్ శాఖ ఏదైతే లా అండ్ ఆర్డర్ అయిన కంట్రోల్లో ఉంటుందో దానికి ఇచ్చిన జీవోలు కనుక మనం పరిశీలించినట్టయితే సిటీ మనకు ఈ రియల్ ఎస్టేట్ దందాలకు, భూ ఆక్రమణలకు, రకరకాల హేరాఫేరీలకు మూల బిందువు. అది రంగారెడ్డి, సైబరాబాద్, హైదరాబాద్, ఈ మూడిట్లో ఆయన పెట్టుకున్న కమిషన్స్ని గమనించినట్టయితే సీఎం చెప్తే కూడా వినేవాడు గారు కాదు. శ్రీనివాసరెడ్డి కావచ్చు, అవినాష్ మోహంతి కావచ్చు, లేదా సుధీర్ బాబు కావచ్చు, వీళ్ళు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్కు చాలా తక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అక్కడున్న వాస్తవ పరిస్థితిని ఆధారపడే పోలీసింగ్ చేస్తారు. ఇట్లాంటి వాళ్ళని ఏరుకొని పెట్టుకోవడం అంటే రేపు పొద్దున సీఎం చెప్పినా కూడా ఆ పని కాదు, అంటే ఒకవేళ అగేనిస్ట్ the rules ఉంటే. సో అంత ఖచ్చితమైనటువంటి సెలక్షన్ కింద ఉన్నటువంటి అన్నీ కూడా ఇంటెలిజెన్స్ అడిషనల్ డీజీగా శివధర్ రెడ్డిని తెచ్చిపెట్టుకున్నాడు ఆయన.
అవును
గత ప్రభుత్వాన్ని దూరం పెట్టింది, ఆయనకు పేరుంది, పక్షపాతం లేకుండా ఆయన సలహాలు ఇస్తాడు, సూచనలు ఇస్తాడని. అట్లాంటి వాళ్ళను గత ప్రభుత్వం దూరం చేసుకుని నేను ఏరికోరి తెచ్చిపెట్టుకున్నాడు ఇంటెలిజెన్స్ చీఫ్గా. అదే పద్ధతిలో రవి గుప్తా మీద నాన్ కాంట్రవర్షియల్, ఏ విధమైనటువంటి ముద్ర లేదు, అవినీతి పరుడు అనేది ఎక్కడ మనం వినలేదు, బాగా నీతిమంతుడు అని పేరుంది. ఆయన ఎలక్షన్ కమిషన్ అపాయింట్ చేసింది. వీళ్ళు రాగానే మారవాలి, కానీ ఎలక్షన్ కమిషన్ సెలక్షన్నే వీళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. దాన్ని బట్టి కూడా వీళ్ళకు ఎంటైర్ పోలీస్ అడ్మినిస్ట్రేషన్లో ఒక దాని ఏమంటారు, ఒక ముద్ర తనదంటూ వేయాలని రేవంత్ సంకల్పించినట్టుగా డెఫినెట్గా సీఎం గారి దృష్టిలో ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఆ రెండు జీవోలే మనం ఒక ఎగ్జాంపుల్ లాగా ఆయన ఆలోచన విధానానికి దర్పణం పడతాయని అనుకోవచ్చు.
అంటే ప్రజాస్పందన ఏ విధంగా ఉందని అనుకోవచ్చు ఈ నెల రోజుల పరిపాలన?
ప్రజలకు కూడా మీరు చూడరాదంటే ప్రజలు గుంపులు గుంపులుగా వేలాదిగా ఆయన ఇంటికి ఎప్పుడైతే మీరు ప్రగతి భవన్లో ఈటల రాజేందర్ లాంటి వాడు కళ్ళలో నీళ్లు పెట్టుకున్నాడు. ఎందుకంటే సెక్యూరిటీ వాళ్ళు చెప్పారట అది ఆ రోజు అపాయింట్మెంట్స్లో ఆయన లేదట. ఆ రోజు ఆయన మంత్రి హరీష్ను కూడా ఆపారు, అదే రోజు కమలాకర్ని ఆపారు గంగుల. సో మనం చాలా మీడియా ఇంటర్వ్యూలో చూసాం ఏంటంటే ఆయన అరే నాకే ఇది లేకపోవడం ఏంటనేటువంటి బాధ వ్యక్తం చేయడం, కళలో నీళ్లు పెట్టుకోమని చెప్పడం మనం విన్నాం. అట్లాంటిది మొత్తం గేట్లు బద్దలు కొట్టారు, ఇనప చువ్వలు తీసేశారు, ఎవరంటే వాడు పోయేటువంటి పరిస్థితి మనకు ఆశ్చర్యకరంగా ఆ ఫస్ట్ స్టెప్ ఆయన తీసుకున్నది మాత్రం ఒక పాజిటివ్ స్టెప్ కింద కన్వర్ట్ అయింది. చాలా వేలాదిగా ఆ రోజు పిటిషన్స్ వచ్చాయి, దానికి అనుగుణంగా వాళ్ళు స్ట్రీమ్ లైన్ చేశారు. ఏ రోజు ఏ మంత్రి కూర్చోవాలి, ఎప్పుడు సీఎం కూర్చోవాలనే విధానాన్ని కూడా వాళ్ళు ఈరోజు ఒక నిర్దేశన చేసినట్టు కనపడుతుంది. అది ఒక ఇండెక్స్ ఏంటంటే ఈ ప్రభుత్వం మనకు అందుబాటులో. మీకు అన్నిటికంటే జోక్ ఏంటంటే పదేళ్లలో నేను చాలాసార్లు అపాయింట్మెంట్ అడిగిన మా మాజీ బాస్ని, నాకు రాలే, టెన్ ఇయర్స్లో రాలే. ఈ కొత్తగా వచ్చిన సీఎం నాలుగు సార్లు కలిసిన ఇప్పటికి, నాలుగు సార్లు అంటే అసెంబ్లీలో అనుకోకుండా రెండు మూడు సార్లు అపాయింట్మెంట్ అడిగి ఒకసారి అడిగిన ట్వంటీ ఫోర్ అవర్స్లో నాకు అపాయింట్మెంట్ ఇచ్చారు. ట్వంటీ ఫోర్ అవర్స్ చేస్తారు. నేను ఆశ్చర్యపోయినా, అబ్బాయి ఎంత స్పీడ్గా నడుస్తుంది వ్యవహారం అని. సో ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్స్. అంటే ప్రజలకు దగ్గర
అంటే ఇలాంటి యాక్టివిటీస్ వల్ల జనంలో కొంత మార్పు వచ్చే అవకాశం
డెఫినెట్లీ వస్తుంది కదండి. ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది ఏంటంటే, నేను మాధవరెడ్డి గారి దగ్గర సుదీర్ఘకాలం ప్రైవేట్ సెక్రటరీగా పనిచేశాను. ఓ రోజు నేను ఆయన అడిగా, ఇప్పుడు మీరు వచ్చి ఒక కాగితం మాధవరెడ్డికి ఇస్తారు, ఆయన పోతూ పోతూ కారు దిగి అరే ఏంటి మిత్రమా ఎటు వచ్చావా నేను అడుగుతాడు. ఇక్కడ ఏంటి అని నువ్వు చెప్ప, ఆయన కాగితం తీసుకుంటాడు, కారు మీద పెట్టి ఎండార్స్మెంట్ చేసేవాడు, కారు మీద. అట్లా ప్రజలు ఎక్కడ ఉంటే అక్కడ ఆ ఎండార్స్మెంట్ అంటే దాని మీద స్టాంప్ వేసి ఎవరు అడిగినా ఏం సార్ ఇది స్పీడ్ అని, ఆయన అన్నాడు వచ్చిన వాడు పాపం ఎంతో దూరం నుంచి వస్తాడు, వచ్చిన తర్వాత అక్కడ పలకరించేవాడు అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతాడు, కాగితం తీసుకుంటే ఇంకో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతాడు. అది మనం రాసి ఆయన చేతికి ఇస్తే ఇంకో twenty five percent satisfy అవుతాడు.
satisfy
రిమైనింగ్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆ ఇష్యూ యొక్క స్ట్రెంత్ వాడు అదృష్టం, లేదా మన సంతకం బలం అనేవాడు.
అంతే,
అట్లా అడ్మినిస్ట్రేషన్లో ఆయన ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ లాగా మాకు కనపడేవాడు. ఈ పద్ధతి ఇప్పుడు అందరి మంత్రులు అవలంబిస్తున్నట్టుగా అనిపిస్తుంది. గతంలో ఇంత ఫ్రీడమ్ ప్రజలకు కానీ, ఎవరికి కూడా అధికారులకు కానీ, లేదా అసలు మంత్రులకు కూడా ఉన్నట్టు అనిపించలేదు. ఓ ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ పద నేను సీఎం దగ్గర తీసుకుపోతా అన్నవాడు ఉన్నాడా? అది పరిస్థితి. అక్కడి నుంచి ఇప్పుడు ఎక్కడికి వచ్చింది మేడం. సో ఇది చాలు అంటారు నేను. తర్వాత సమస్యలు ఉంటాయి, అందరికీ ఉండవు, కొన్నిసార్లు అవుతాయి, కొన్ని కావు, అది వేరు. సాటిస్ఫాక్షన్ మీకు ఒక మనిషి కలిసి కాగితం ఇస్తే అమ్మయ్య సీఎం లాంటి వాడు నా కాగితం తీసుకున్నటువంటి సాటిస్ఫాక్షన్, ఎంత సంతృప్తి వాళ్ళ ముఖంలో చూసామో, మా ఇంటర్వ్యూలో నేను చాలా ఛాన్స్లో చూశాను. అదైతే ఖచ్చితంగా వాళ్ళు అచీవ్ అయ్యారు. ఈ